హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి జాబ్ క్యాలెండర్ అంటున్నారు, త్వరలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటున్నారు. మరి ఇవి కేవలం ప్రకటనల వరకే పరిమితం అవుతాయా? ఖచ్చితంగా వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇస్తారా లేదా? జాబ్ క్యాలెండర్ అనేది మనకు ఏడవ తారీఖున మరి ఇవ్వబోతున్నారా, ప్రకటన చేస్తారా? దానికి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీకి సీఎం రేవంత్ రెడ్డి మరి ఆ రోజు వెళ్ళబోతున్నారు. మరి ఈ యొక్క నలభై వేల ఉద్యోగాల్లో మళ్ళీ DSC ఉంటుందా లేదా అని చెప్పేసి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. మరి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి తెలంగాణ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ టూ సోషల్ అభ్యర్థుల కోసం మన యొక్క యాప్లో మరి టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది మిత్రమా. కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము, తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా పేపర్ వన్ అభ్యర్థుల కోసం కూడా పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. ప్రతిరోజు మీరు పది గంటలు చదివినా కానీ ఒక గంట సేపు ప్రాక్టీస్ కోసం కేటాయించకపోతే గనక మీకు టెట్లో మంచి మార్కులు రావు మిత్రమా. దయచేసి తప్పకుండా తీసుకోండి, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, మంచి మార్కులు మీరు సాధిస్తారు. ఇక ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో మరి ఇదే వార్త రావడం జరిగింది. త్వరలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ నిన్న ఒక సభలో మాట్లాడుతూ మరి ప్రకటించడం జరిగింది. మొదటి ఏడాదిలోని అరవై వేల జాబులు ఇచ్చినామని చెప్పేసి చెప్పారు. రెండున్నర ఏండ్ల పాలన పూర్తయ్యేసరికి లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని అంటున్నారు. అంటే ఈ డిసెంబర్ తొమ్మిది వరకు రెండు సంవత్సరాలు పూర్తయినట్లు, ఓకేనా. మరొక ఆరు నెలల్లోనే ఖచ్చితంగా ఈ యొక్క నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేసే నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఇక్కడ చెప్తున్నారు. ఎస్సీ గురుకుల సొసైటీలో నాలుగు వేల ఖాళీలు ఉన్నాయి. అందులో టీచర్లు, లెక్చరర్లు, వార్డెన్ పోస్టులే ఎక్కువగా ఉన్నాయి. ఇంటర్ బోర్డు కమిషనర్ కృష్ణ ఆదిత్యకే మరి సెక్రటరీగా అదనపు బాధ్యతలు ఎస్సీ గురుకులాల్లో. అంటే ఇక్కడ చూడండి, గురుకులాల్లో మొత్తం కలిపితే ఎక్కువ ఉంటాయండి ఖాళీలు. కేవలము ఒక ఎస్సీ గురుకుల సొసైటీలోనే దాదాపుగా నాలుగు వేల ఖాళీలు ఉన్నాయి. ఇది గమనించండి. ఎస్ ఎస్సీ గురుకుల సొసైటీలో అధికారులు, ఉద్యోగుల ఖాళీల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ప్రతి నెల అధికారులు కానీ ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు. దీంతో ఖాళీ అవుతున్నటువంటి పోస్టుల సంఖ్యకు రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి పోస్టులకు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి అధికారులు, ఉద్యోగులకు మధ్య మరి భారీ వ్యత్యాసం ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ వార్త రాయడం జరిగింది మిత్రమా. అయితే ఇందులో దాదాపుగా మనకు మరి నాలుగు వేల ఖాళీలు ఉన్నాయని చెప్తున్నారు సుమారుగా. మరి ఈ యొక్క నాలుగు వేల ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది. కానీ ప్రస్తుతం ఇక్కడ ఏం రాశారంటే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీకి అనుమతి ఇవ్వండి అంటున్నారు. ఎస్సీ గురుకుల సొసైటీలో మరి రెగ్యులర్ పోస్టుల ఖాళీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఆ పోస్టుల్లో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయాలని అధికారులు భావించారు. నిధుల కొరత కారణంగా నిధుల కొరత కారణంగా రెగ్యులర్ పోస్టుల భర్తీ చేయకపోవడంతో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేసేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఫైనాన్స్ అధికారులను సొసైటీ కోరింది. వివిధ క్యాడర్లలో కలిపి మొత్తం నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టులకు ప్రతిపాదనలు పంపగా ఇందులో మరి ఒక నాలుగు వేల పోస్టులకు మరి ఫైనాన్స్ డిపార్ట్మెంటు అనుమతి ఇచ్చిందని చెప్పేసి ఒక అధికారి తెలపడం జరిగింది. సో ప్రస్తుతం అయితే నాలుగు వేల పోస్టులకు సంబంధించి మరి కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ విధానంలో ప్రస్తుతానికి భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే త్వరలో మరో నలభై వేల ఉద్యోగాల భర్తీ, jobs గ్యారంటీ, లక్ష ఉద్యోగాలు మా లక్ష్యం అంటున్నారు. హుస్నాబాద్ సభలో మరి యొక్క నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సార్ ప్రకటించడం జరిగింది. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి మరో నలభై వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేసి చరిత్ర సృష్టించామని, రెండున్నరేండ్ల పదవీ కాలంలో పూర్తయ్యేలోగా మరి ఇక్కడ చూడండి వాళ్ళ యొక్క రెండున్నర పదవీ కాలం అనేది మరి పూర్తయ్యేలోగా లక్ష ఉద్యోగాలను భర్తీ చేస్తామంటున్నారు. అంటే మరొక ఆరు నెలల్లో మరి యొక్క నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారంట. నలభై వేల ఉద్యోగాలు ఆరు నెలల్లో భర్తీ చేయడం సాధ్యమేనా? ఒకసారి ఆలోచించాలి. త్వరలో నలభై వేల ఉద్యోగాలు అన్ని వార్తాపత్రికల్లో మరి దీనికి సంబంధించి రావడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో త్వరలో మరి ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టుల భర్తీ అనేది చేయబోతున్నారంట. సో రెండు వేల మూడు వందల ఇరవై రెండు స్టాఫ్ నర్సుల నియామకాలు, జాబితాలో specialist doctor, assistant professor, pharmacist పోస్టులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఓకే. ఇవన్నీ కేవలం ప్రకటనలకే పరిమితమైతే గనక మరి అభ్యర్థులు ఇప్పటికే నిరుద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సార్ ఇప్పటికైనా కానీ మీ యొక్క మీ పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకోండి. ఇప్పటికైనా కానీ డిసెంబర్ ఏడున జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారు ఓయూ వేదికగా అని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోయినా సరే ఈ పంచాయతీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మరి dsc నోటిఫికేషన్ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కావచ్చు, సో ఇలాంటి నోటిఫికేషన్స్ అన్నీ ఇస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మరి జాబ్ క్యాలెండర్ ఒకవేళ ఇవ్వకపోతే దాంతో సంబంధం లేకుండా నోటిఫికేషన్లు ఇచ్చినా కానీ సరిపోతుంది. ఇక్కడ మనకు త్వరలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, మొదటి ఏడాదిలోనే అరవై వేల జాబులు ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇందులో మరి dsc అనేది ఉంటుందా ఉండదా చాలామంది అడుగుతున్నారు. చూడండి మిత్రమా, ఈ టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు dsc పైన క్లారిటీ అనేది వస్తుంది.
DSC ఉంటుంది అని చెప్పేసి పాజిటివ్ దృక్పథంతోనే మీరు చదివే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు ఉండదు అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తే కనుక, ఒకవేళ ఉంటే పరిస్థితి ఏంటి, మీరు పోటీని తట్టుకుంటారా? చాలామంది సీరియస్గా చదువుతున్నారు కాబట్టి ఇది గమనించండి. సో ఖచ్చితంగా DSC కూడా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే వాళ్ళే మరి మరొక ఆరు వేల ఉద్యోగాలకు సంబంధించి DSC వేస్తామని చెప్పేసి గతంలో డిప్యూటీ సీఎం మరి భట్టి విక్రమార్క సార్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి క్లారిటీ ఇస్తే బాగుండు. ఈ నలభై వేల ఉద్యోగాలంటే అందులో ఏమేమి ఉద్యోగాలు ఉంటాయి అనేది ఒక క్లారిటీ ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే బాగుంటుందని చెప్పేసి మరి నిరుద్యోగులందరూ కూడా కోరుకుంటున్నారు. సో ఇది మిత్రమా ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. Thank you very much.